వెళ్ళిపోయాది. రూతు తీసుకున్న నిర్ణయం ఏందో తెలుసా? నువ్వు వెళ్ళే చోటికి నేను వస్తాను, నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి వస్తాను, నువ్వు ఎక్కడ నివాసం చేస్తే ఆ చోట నేను నివాసం చేస్తాను. నీ జనులే నా జనులు, అంతేకాదు నీ దేవుడే నా దేవుడు. హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. ఒక అన్య జాతికి సంబంధించింది, ఒక అన్యురాలు, దేవుడు అంటే తెలియదు, విగ్రహారాధన చేసుకునే వ్యక్తి, ప్రార్థన అంటే తెలియదు, ఆరాధన అంటే తెలియదు, ఆ దేవుని మందిరంలో యెహోవా ఎన్ని గొప్ప కార్యాలు చేసి ఉండో తెలియదు. కానీ ఏమంటుందంటే అత్తకు పట్ల ఆమెకున్న ఒక బాధ్యతను నిర్వర్తించడానికి అత్తతోటే వెళ్తాను, అత్తతోటే నివాసం చేస్తాను, అత్తతోటే ఆమె జనులే, ఆమె ప్రజలే నా ప్రజలు. అంతేకాదు ఆమె దేవుడే నా దేవుడు. చేతుల పైకి ఎత్తి హల్లెలూయా చెప్దాము గట్టిగా, హల్లెలూయా.